నా జీవితమే నీదయ్యా అంటే జీవితాన్ని మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. మొత్తం ఆయన అదుపులో తీసుకొని నీ జీవితం మొత్తానికి ఆయనే రూపశిల్పిగా మారుతాడు. ఏమేం కావాలో, ఏ క్షణంలో ఏం కావాలో మొత్తం ఆయన తీసుకునేస్తాడు. కాబట్టి ఆయన ఇచ్చే రెండిట్లో ఒకటేంటంటే రక్షణ. ఏమిస్తాడు? రక్షణ. ఇక్కడ బాబావారు నిజంగానే నీ ప్రేమకి లొంగి నీ విశ్వాసాన్ని మెచ్చుకుని ఆయన నీకు దాసుడైతే, మనం ఆయనకి దాసుడు కావడం కాదు, ఆయన మనకు దాసుడైతే కనుక అప్పుడు ఎలా ఉంటుందంటే నీ కుటుంబ బాధ్యతని ఆయన తీసుకుంటాడు. సాధారణంగా మన బాబా గుడికి వచ్చినప్పుడు రాసి ఉంటుంది, మీ భారాన్ని నేను మోస్తాను, నా పైన పడవేయుడు అంటారు. అంటే నీ భారాన్ని నేను మోస్తానంటే అర్థం ఏంటి? నీ పూర్తి రక్షణ బాధ్యత నేను తీసుకుంటున్నాను అని. కాబట్టి అది ఎలాంటి బాధ్యత అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా ఆయన బాధ్యత, పెద్ద పెద్ద విషయాలు కాదు. ఇప్పుడు రైల్వే స్టేషన్కి పోతున్నావు, అయ్యయ్యో టైం అయిపోయింది టైం అయిపోయింది అని కంగారు పడుతూ పోతున్నావు. ఆ రైలు రావాల్సిన రైలు 10 నిమిషాలు లేటుగా వచ్చింది. నువ్వు 10 నిమిషాలు లేటుగా వెళ్ళినా కూడా నువ్వు వెళ్ళిన తర్వాత రైలు వచ్చిందనుకో, అప్పుడు సాయి భక్తుడు ఏమంటాడు? చూసారా బాబావారు ఆపేశారు. ఆ విధంగా ఎన్నోసార్లు సాయి సచ్చరిత్రలో ఆపున్నాడు కదా ఆయన. అంటే ఆ భక్తుడు వెళ్ళాల్సినటువంటి ప్రయాణం గురించి కూడా ఆయన పట్టించుకుంటాడు. చిన్న చిన్న విషయాలు అవన్నీ. ఎవడో అప్పు ఇవ్వాలి, అప్పు తీర్చడం లేదు, మధ్యస్థం ఈయన దగ్గరకు వచ్చింది, ఈయనకేం సంబంధం, అరే నీ అప్పులు తీర్చడానికే నేను ఉండేది అనడు. ఏదో ఒక హితోక్తి చెప్పి దాంట్లో దాని యొక్క సమస్యను పరిష్కారం అయ్యేటట్లు చేస్తాడు. అంటే లౌకిక రక్షణ, పారమార్థిక రక్షణ. పారమార్థిక రక్షణ. లౌకికంగా నీకు ఉద్యోగం కావాలా, ఒక ఆయన చక్కెర మానేస్తే ఉద్యోగం ఇచ్చాడు, ఒక ఆయనకి పెన్షన్ పెంచాడు. బాబా పని ఇదే, పెన్షన్ పెంచడమా పని? పెన్షన్ పెంచడం, 10 రూపాయలు పెన్షన్ పెంచాడు, ఇదే అందుకే బాబా నువ్వు వచ్చింది ఇక్కడికి, పెన్షన్ పెంచడమా నీ పని? అంటే పెన్షన్ పెంచడం కూడా నా పని. ఆయన భక్తుల కోసం అంత తగ్గాడు, అంత తగ్గాడు. ఇప్పుడు గురువులు చూడండి, కొంతమంది కాషాయం కట్టిన కొంతమంది గురువులు ఉంటారు. వాళ్ళు ఏదైనా ప్రసాదం వేసేటప్పుడు గమనించండి, ఇలా వేస్తారు, అవును తగలకుండా, దూరం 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 దూరం. ఈయన అతి సమీపం అతి సమీపం, నువ్వు దూరంగా ఉన్నా వచ్చి కౌగులించుకునే గురువు ఈయన కదా. అలాంటి సద్గురువు ఏం చేస్తాడంటే పూర్తి లౌకిక రక్షణ, పారమార్థిక రక్షణ. ఒకవేళ పారమార్థికంగా నిన్ను ముందుకు తీసుకెళ్లాలనుకున్నాడంటే నువ్వు కోరినా ఇవ్వడు. మహల్సాపతికి ఇచ్చాడా ఏమన్నా? ఒక పైసా ఇచ్చాడా? పస్తులతో అల్లాడినా అలా ఉండమన్నాడే. ఎవరో ఒకరు వచ్చి బాబా ఇబ్బందులు పడుతున్నాడు 10 రూపాయలు ఇమ్మంటారనే, లేదు లేదు లేదు, వాడికి ఇవ్వాల్సింది వేరే ఉంది. అంటే పారమార్థిక రక్షణ ఇవ్వదలుచుకున్నాడు, పారమార్థికంగా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలనుకున్నాడు, కాబట్టి అది ఇవ్వలేదు.
విష్ణు సహస్రనామం శ్యామ గారికి విష్ణు సహస్రనామ గ్రంథం ఇచ్చాడు, రామదాసి దగ్గర తీసి ఇచ్చాడు. ఓకే, కాబట్టి ఆయన అదేమన్నాడు, నిన్ను ఈ గ్రంథాన్ని నువ్వు చదవడం మొదలు పెడితే నువ్వు ఉన్నతికి వెళ్తావని చెప్పి అన్నాడు. పారమార్థికంగా ఆయన రక్షించదలుచుకుంటే ఆధ్యాత్మికంగా నడుపుతాడు ముందుకి. లేదు ఇప్పుడు ఉదాహరణకి శ్యామ చూడండి, శ్యామ ఒక సందర్భంలో అంటాడు, బాబా ఈ బుగ్గగిల్లి బాధ పెట్టే బాబాలు మాకొద్దు, ఆ దేవుళ్ళు మాకొద్దు, కాబట్టి మాకు ఏ దేవుళ్ళు కావాలి, మిఠాయిలు పంచే దేవుళ్ళు కావాలి అని అన్నాడు, స్పష్టంగా అన్నాడు. అంటే కోరికల వరకే పరిమితమైనాడు కాబట్టే శ్యామవారు 72 జన్మలు తిరిగాడు, అటు ఇటు 72 జన్మలు తిరిగాడు. మహల్సాపతి అలా కోరుకోలే, కష్టాలనే కోరుకున్నాడు ఆయన. ఆయన నోరు తెరిచి ఏనాడు కూడా బాబాను ఒక రూపాయి ఇమ్మని అడగలేదు. అర్థమైంది కదా? కాబట్టి నీకు ఏది కావాలనుకుంటే అది ఇవ్వగల సమర్థుడు. నువ్వు నిజంగానే నాకు మెటీరియల్ కావాలా, నా కోరికలే తీరాలనుకుంటే ఆయన కనుక శాంక్షన్ చేసినాడంటే నీ కోరికలన్నీ తీరిపోతాయి. లేదు ఈమెను నేను పారమార్థికంగా ముందుకు తీసుకెళ్లాలనుకున్నానంటే కనుక ఆయన నిన్ను ఏ విధంగా తీసుకెళ్లాలనుకుంటే ఆ విధంగా తీసుకెళ్తాడు. అర్థమైంది కదా? కాబట్టి రక్షణ ఇచ్చేటువంటి సద్గురువు మన సాయిబాబా. రెండవది, ఒకదానికి ఒకటి వచ్చేసిందా, ఇప్పుడు రెండోది ఉంది. రెండోది ఏమిస్తాడంటే విమానాన్ని ఇస్తాడు. ఏమిస్తాడు? విమానాన్ని. అంటే ఎయిర్ ఇండియా విమానం కాదు, మనం కూలిపోయింది అది కాదు. ఏ విమానం ఇది? కాకాసాహెబ్ దీక్షిత్కి ఇచ్చిన విమానం. కాకాసాహెబ్ దీక్షిత్కి వీడిని విమానంలో తీసుకెళ్తానన్నాడు, హామీ ఇచ్చాడు. విమానం అంటే మనకు పాత సినిమాల్లో, భక్త తుకారం సినిమాల్లో ఆయన దేహంతోనే పుష్పక విమానంలో వెళ్ళిపోతాడు కదా పైకి, ఆ విమానం. అంటే నువ్వు స్పృహతో ఉండగానే, ఆనందంగా ఉండగానే, నీకు తెలిసి ఉండగానే దేహంతో కూడా తీసుకెళ్లేటువంటి అవకాశం అప్పట్లో ఉన్నది. ఇప్పుడు దేహంతో తీసుకెళ్తాడా లేదా అది మనకు తెలియదు. కానీ మొత్తానికి సాయి భక్తులకి గనక బాబావారు విమానం పంపిస్తే గుర్తు ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మాట్లాడుకుంటూ 10 మందితో తిరుగుతూ ఆనందంగా దేహాన్ని విడిచిపెట్టేస్తారు. అదే ఈ కాలంలో విమానాన్ని పంపడం. అలా విమానం పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, సచ్చరిత్రలో కాదు, నిజంగానే ఉన్నారు చాలామంది. ఒక తల్లి షిరిడీకి వెళ్ళింది. షిరిడీకి వెళ్ళి ఆ రోజే ఇంటికి వచ్చింది. అందరికీ ఊరంతా ప్రసాదం పంచిపెట్టింది. ప్రసాదం పంచిపెట్టి ఆమె రాత్రికి ఏదో టిఫిన్ చేయడానికి రోల్ దగ్గర కూర్చునింది. రుబ్బు రోలు అంటాం కదా, ఆ రుబ్బు రోలు దగ్గర కూర్చొని బాబా పాటలు పాడుతూ, ఆ రోజే వచ్చింది కదా షిరిడీ నుంచి, ఉంటుంది కదా ఎమోషన్, అలా పాడుతూ బాబా పాటలు పాడుతూ పాడుతూ అలాగే ఒరిగిపోయింది. అది విమానం.
అర్థమైంది కదా? సాయి భక్తులు ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మాస్టర్ గారు అని వేమగిరిలో ఉంటాడు ఒక ఆయన, ఆయనకి 90 పైన ఉంటాయి గురుగారు, 85, 80 పైన ఉంటాయి. ఆయన చలాకీగా ఉంటాడు. అదే వయసుతో ఉండేటువంటి ఇంకొకరు ఆ ఉత్సాహం ఉండే అవకాశం లేదు. ఇంకొక ఆయన ఉన్నాడు రాజమండ్రి దగ్గర, తాళ్లపూడి దగ్గర. ఆయనకు 85-90 ఏళ్ళు ఉంటాయి. ఆయన ఈ మధ్యకాలంలో ఆయనే ఒక మందిరాన్ని నిర్మించాడు చౌదరి గారు. అసలు వీళ్ళని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది నాకు. 91 సంవత్సరాలు చౌదరి గారికి. మీరు అసలు ఊహించండి, 91 సంవత్సరాల వయసున్న వాళ్ళు గుడిని నిర్మించడం ఏంటి, గుడి కోసం తిరగడం ఏంటి, డొనేషన్ల కోసం, గుడి కోసం ప్లాన్లు వేడి వేడి, అసలు మనకు అర్థం కాదు. కాబట్టి వారికి సంపూర్ణమైన బాబా అనుగ్రహం ఉంది కాబట్టే వారికి అంత జవసత్వాలు వస్తున్నాయి. కాబట్టి బాబావారు ఇచ్చేటువంటి విమానం దేంతో కూడిందంటే బుద్ధి, శక్తి, స్థైర్యం, సామర్థ్యం అన్నీ కలగలిపి ఉన్నప్పుడే నిన్ను దాటించేటువంటి గొప్ప విమానం అది. అలాంటి విమానాన్ని తాత్యాసాహెబ్ నూల్కర్ పొందాడు, కాకాసాహెబ్ దీక్షిత్ పొందాడు. ఈరోజు ఎంతోమంది సాయి భక్తులు వారికి తెలియకుండానే, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వారే కదా వదిలేసింది చివరి శ్వాస, బయట ఉండే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి కొంతమంది మరణాలు ఎలా ఉంటాయంటే కూతురికి, కొడుక్కి, కోడలికి జుగుప్స కలిగించేలాగా, మంచం మీద పడి ఇక ఎప్పుడు వెళ్తాది ఇవి అని విసుక్కునేలాగా. ఉదాహరణకి మా నాన్నగారిదే గుర్తొచ్చింది నాకు. మా నాన్నగారు ఇంకా చనిపోతారా నాయన, నువ్వు అందరికీ ఫోన్లు చేసేసి అని చెప్పారు. మా నాయన తీసుకొచ్చి దించేశారు కిందకి. నేను అందరికీ ఫోన్ చేశాను నెల్లూరులో, మాది నెల్లూరు, మాది విలేజ్. అందరికీ ఫోన్ చేసి మీరు బయలుదేరి వచ్చేసేయండి అని అన్న. బంధువులు అందరూ వచ్చేసారు. మా ఇంటి పక్కనే అరుగుంది. వస్తానే పూలమాలలు ఎత్తుకొచ్చారు వాళ్ళు. ఆయనకేమో ప్రాణం ఉంది, ఇంకా ఆయనకి ప్రాణం ఉంది, వీళ్ళేం పూలమాలలు తెచ్చారు. అక్కడ ఉండే ముసలి వాళ్ళు చెప్పారు, అయ్యా చనిపోలేదు ఇంకా, మీరు పూలమాలలు తెచ్చారు అని అంటే ఇప్పుడు ఏం చేయాలన్నారు. వెయిట్ చేయాలా, ఏం చేయాలంటే కూర్చున్నారు అరుగు మీద. నేను అప్పుడు చిన్నపిల్లాడిని, నేను 8వ తరగతి 9వ తరగతి చదువుతుంటా. నేను కూడా ఆ అరుగు మీదనే కూర్చున్నా. వాళ్ళ మాటలు నా చెవిలో పడ్డాయి. దీనికోసం పిలవాలంటాయా మనల్ని, అదేదో తేలిన తర్వాత పిలవచ్చు కదా, ఇప్పుడు టైం అవుతా ఉంది, బస్సు వెళ్ళిపోయిందంటే ఇంకెలా చేయాలి అని మాట్లాడుకుంటే మీరు నమ్మరు, నాకు ఆ వయసులో అనిపించింది, దేవుడిని అప్పుడు నమ్మేవాడిని కాదు నేను, దేవుడు అనేవాడు ఉంటే మా నాన్న చనిపోతే బాగుండు అనిపించింది. నిజంగా మా నాన్న చనిపోతే బాగుండు అనిపించింది. ఈలోగా మా అక్క వచ్చింది, మా అక్క వచ్చి తులసి తీర్థం పోసింది, ఆయన ప్రాణాలు వదిలేసినాడు. అంటే అర్థం అలా ఉండకూడదు మరణాలు.
అలాంటి మరణాలు ఉండకూడదు. మా తల్లి తండ్రి ఒకే బిడ్డను అల్లారు ముద్దుగా చదివించారు. వాడిని ఫారిన్ పంపించాలని కలలు కన్నారు, ఫారిన్ పంపించారు. అమెరికాలో గొప్ప డాక్టర్ అయినాడు, బాగుందంతా అప్పటి వరకు. వీళ్ళు ఎదుగుతూ ఉన్నారు, పెద్దవాళ్ళు కదా, ఆయన అక్కడ ఎదుగుతూ ఉన్నాడు. ఒక డాక్టర్ ప్రాక్టీస్ మొదలుపెట్టిన ఆయన సొంతంగా హాస్పిటల్ కట్టాడు. అక్కడ సొంత హాస్పిటల్ కట్టి బాగా ఎదిగాడు, కోట్ల రూపాయలు సంపాదించాడు. ఆ తర్వాత ఈ పెద్ద ఆయన వయసు అయిపోయిన తర్వాత ఇంకా చివరి దశలో తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు. ఈయన అప్పుడప్పుడు సంవత్సరానికి 2 సంవత్సరాలకు వచ్చేవాడు, అప్పటికి 10 సంవత్సరాలకు ఒకసారి కూడా రావడంలే. ఆ విధంగా అయిపోయింది, బిజీ అయిపోయినాడు. చివరికి పెద్ద ఆయన హాస్పిటల్లో చేరారు. పెద్ద ఆయన హాస్పిటల్లో చేరితే ఈ తల్లి వెళ్ళి ఆ ఊర్లో వాళ్ళని అడిగింది, మా అబ్బాయికి ఫోన్ చేయండి అయ్యా, వాడు వచ్చేస్తాడు, పాపం ఆయనకి వాడంటే చాలా ఇష్టం, ఒక్కడే కొడుకు కదా, అల్లారు ముద్దుగా పెంచాడు, బాగా చదివించాడు అని చెప్తే వీళ్ళు వెళ్ళి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆయన అన్నాడు, ఏంటి విషయం అంటే, నాన్న హాస్పిటల్లో ఉన్నాడు, మిమ్మల్ని అమ్మ రమ్మనిందంటే, ఆ హాస్పిటల్లో ఏంటి విషయం, ఏంటి విషయం ఏంది, హాస్పిటల్లో ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడండి, ఏం చెప్పారు డాక్టర్లు గారు? ఏం చెప్పలేదు, చెప్పిన తర్వాత ఫోన్ చేయండి, మీకు అర్థమైపోయి ఉంటుంది మ్యాటర్, చెప్పిన తర్వాత ఫోన్ చేయండి అన్నాడు. వీళ్ళకి వచ్చి ఏం చెప్పాలో తెలియలేదు అమ్మకి, ఆమె పిచ్చేలాగా ఉంది వాళ్ళకి. ఆ రోజు రాలేదు, ఏం నాయన అంటే, అమ్మ బయలుదేరుతున్నాడు అంట, రిజర్వేషన్లు దొరకాలి కదా, విమానం దొరకాలి కదా అని చెప్పారు. రెండో రోజు డాక్టర్లు చెప్పాడు, ఐసీయూలో పెట్టాడు, రాలా. మూడో రోజు డాక్టర్ చెప్పాడు, ఇంటికి తీసుకెళ్ళిపోమన్నాడు. అప్పుడు ఈ బోర్ను ఏడుస్తున్నా, చెప్పారా లేదా, మా వాడు విన్నాడా లేదా, మీరు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అని అంటే, అమ్మ బయలుదేరుతాడులేమా, వస్తాడులేమా అని చెప్తున్నారు. ఇంటికి తీసుకెళ్ళేసరికి ప్రాణాలు వదిలేసినాడు పెద్ద ఆయన. అప్పుడు పెద్దగా జవిరి కాలు పట్టుకునింది, ఏం జరుగుతూ ఉంది చెప్పండి, నాకు తెలియదు కదా వాడికి ఫోన్ చేయడం అంటే. అప్పుడు చెప్పారు, నువ్వు చెప్పినప్పటి నుంచి మేము ఫోన్ చేస్తూనే ఉన్నాము, కానీ మీ అబ్బాయి ఫైనల్ అయిన తర్వాత చేయమన్నాడు. ఫైనల్ అయిన తర్వాత, ఎందుకంటే మీకు తెలియదు అంకుల్, ఒకసారి అమెరికా నుంచి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది మా ఫ్యామిలీతో, మళ్ళీ వచ్చిన తర్వాత ఆయన చూసి మళ్ళీ వెంటనే వెనక్కి రావాలంటే చాలా కష్టం, మీకు తెలియదు మా ప్రాబ్లమ్స్, ఇక్కడ హాస్పిటల్ నేను ఒక్కడనే కాబట్టి ఫైనల్ అయిపోయిన తర్వాత అయితే ఒకేసారి వస్తాం, ఒకేసారి చేసేస్తాం, అయిపోతుంది. ఆ చేయడం కూడా ఏంటి అయ్యా, ఆయన పెద్ద ప్రాణి, ఆయన కనీసం 11 రోజులైనా ఉండాలి గడువు, లేదా 15 రోజులు ఉండాలంటే లేదండి టైము, రెండో రోజే చిన్న కర్మలు అన్నీ అయిపోతాయి, పెద్ద కర్మలు కూడా అయిపోతాయి. తెలుసా లేదా మీకు? ఇలాంటి చావులు ఉండవు. ఆ తర్వాత ఆ తల్లి చెప్తే విషయం, ఆ గ్రామస్తుల కాళ్ళు జవిరి పట్టుకొని, ఒక్క కోరిక తీర్చండి అయ్యా, నేను ఈ ఊర్లోనే పుట్టి పెరిగాను, నేను చనిపోయినా సరే నా కొడుక్కి ఫోన్ చేయొద్దు, మీరే నన్ను ఎత్తి పడేయండి, నాకు ఊరంతా బిడ్డలే, పొరపాటు చేశాం, ఇలా పెంచుండకూడదు. అర్థమైంది కదా? అంటే అర్థం ఏంటంటే కనుక మన మరణం మన జీవితాన్ని శాసిస్తుంది. మనం ఎలా జీవించామన్నది తేల్చేది ఏదైనా ఉంది అంటే మన మరణమే. అందువల్లే నేను చెప్తున్నా, బాబా పాదాలు ఎందుకు పట్టుకోవాలి అంటే, అయ్యా కష్టాలు వస్తే రాని, నష్టాలు వస్తే రాని, ఏం పెద్ద విషయాలు కాదు. కానీ ఇక్కడ నుంచి నేను నిష్క్రమించేటప్పుడు మాత్రం నీ దయ నా మీద ఉండాలి, నీ చల్లని చూపు నా మీద ఉండాలి. నేను ఎవ్వరికీ రోతపడకుండా, ఎవరి దగ్గర చీకొట్టించుకోకుండా, ఎవరి దగ్గర రోతపడకుండా నేను ఆనందంగా వెళ్ళిపోవాలి. నా గురించి ఇంకొకరు బాధపడకూడదు. కుక్కి మంచంలో చేరి అది కడగడం రోతపడి, ఎత్తిపోయడం రోతపడి, పురుగులు పట్టి చనిపోయిన వాళ్ళు నా కళ్ళ ముందే ఎంతోమంది ఉన్నారు. సొంత బిడ్డలు కూడా అసహించుకుని దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు, కోడళ్ళు కూడా ఏంటి మాకు ఈ కర్మాన్ని రోత పుట్టేలాగా మాట్లాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అలాంటి ఎండింగ్ మాకు వద్దు. నీకు ఏం సేవ చేయమంటే అది చేస్తాం, నీకేం చేయమంటే అది చేస్తాం బాబా, అది మాత్రం ప్రసాదించు అని మనం గనక మొక్కుకున్నట్లయితే విమానం రావడం 100కి 100% పక్కా. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అలా చెయ్యాలి అంటే కనుక వాస్తవం తెలుసుకుని ఏ విధంగా జీవిస్తున్నామో, దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, దేనికి ఇవ్వాలో అది తెలుసుకుని మసలుకోవాలి. ఉదాహరణకి మీరు ఒక 2 గంటల నుంచి ఉన్నారు, చాలామంది ఉన్నారు, వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళి సాధించేది ఏమి లేదు, పెద్దగా ఏముంటుందా? ఏముండదు. కానీ మీరు ఒక అకౌంట్ని పెంచుకున్నారు. ఇది నిజం, అబద్ధం కాదు. ఇది మీరు ఒక ఆధ్యాత్మిక చింతన చేస్తూ ఉన్నందువల్ల అప్పటికప్పుడు వచ్చే ప్రయోజనం లేకపోయి ఉండొచ్చు. అప్పటికప్పుడు ఏం రాదు. మేము గంట సేపు కూర్చున్నామండి, నాకేమైనా వస్తుంది? ఏం రాదు, నీకు కనిపించదు. నీకు కనిపించినటువంటి ఒక మూట నీ వెనక పెరుగుతూ ఉంటుంది. ఆ మూట మాత్రమే నీతో వస్తుంది. కానీ ఈరోజు సంపాదించుకున్న ఆస్తిపాస్తులు ఇవేవి బ్యాంక్ బ్యాలెన్సులు రానే రావు. కేవలం ఆ మూట మాత్రమే నీతో వస్తుంది. ఆ మూట ఆధ్యాత్మిక సంపద. భౌతికమైన సంపద ఇక్కడే ఉంటుంది, నువ్వు మాత్రం వెళ్ళిపోతావు. అది పంచుకోలేక కొట్టుకొని చచ్చే వాళ్ళు ఉంటారు. నిజమా కదా? నీతో పాటు వచ్చేది ఆధ్యాత్మిక సంపద మాత్రమే. ఈరోజు మేము నెల్లూరు నుంచి నేను వచ్చాను, శ్రీశైలం నుంచి మా గురువు గారు వచ్చారు. ఎంతో కష్టపడే వచ్చాం. ఇదే సుఖమేం కాదు ఇది. ఇక్కడేమి అయిపోగానే తాంబూలంలో 10,000 20,000 పెట్టి ఏమి ఇవ్వరు. KARLAPUDI KRISHNA గారు బాగా చెప్పారండి అంటారు, మీరు చప్పట్లు కొట్టేస్తారు. సాయిదాస్ గురువు గారు బాగా చెప్పి అయిపోయింది, అంతే కదా, ఫినిష్. కానీ మాకు తెలియకుండానే మాకు ఒక సంపద పెరిగిపోతూ ఉంది వెనక. ఆ సంపద నన్ను కాపాడుతుంది, నా బిడ్డల్ని కాపాడుతుంది, నా కుటుంబాన్ని కాపాడుతుంది. ఎప్పుడో ఒకప్పుడు ఆపద వచ్చినప్పుడు ఆ సంపద మాత్రమే ఖర్చు అవుతుంది. ఈరోజు నేను సంపాదించుకున్న చిల్లర నాతో పాటు రాదు, నాకు ఖర్చు అయ్యే అవకాశమే లేదు. కాబట్టి మీరందరూ ఇదే విధంగా కొనసాగండి మీ జీవిత పర్యంతం. ఎక్కడ మీ చేతిలో పాంప్లెట్ వచ్చినా రాకపోయినా భగవంతుని కార్యక్రమం ఉంది అంటే వెళ్ళి కూర్చోండి అంతే. అర్థం కానీ అర్థం కాకపోని, విన్ని వినకపోని, అన్నిటికంటే మీరు చెల్లించింది ఒకటి ఉంది. అదేంటంటే మీ విలువైన సమయాన్ని ఇచ్చారు. ఆ విలువైన సమయం కూడా అది ఇచ్చింది, ఆయన ఇచ్చిందే. ఆయన ఇచ్చిన సమయమే, ఆయన ఇచ్చిన సమయాన్నే మీరు తిరిగి ఇచ్చారు. ఆయన అనుకుంటాడు వీరు నా బిడ్డలు. ఎందుకంటే కృతజ్ఞత కలిగి ఉండడమే భక్తుని యొక్క లక్షణం. బాబావారు ఏం కోరుకుంటారని సచ్చరిత్రలో చెప్పారంటే కృతజ్ఞత మాత్రమే కోరుకుంటాడు ఆయన. నీ నుంచి కృతజ్ఞత. బాబా రోజుకి 24 గంటల సమయాన్ని ఇచ్చావు, 60-70 ఏళ్ళు బతికే అవకాశం ఇస్తున్నావు, కాబట్టి నాకు మీకోసం నీ సన్నిధిలో నేను ఒక గంట 2 గంటలు ఉండలేనా? నా కుటుంబంతో గంటలు గంటలు గడుపుతున్నా, టీవీ సెట్ల ముందు గంటలు గంటలు గడుపుతున్నా, మొబైల్ ఫోన్తో గంటలు గంటలు గడుపుతున్నా, రీల్స్ చూసుకుంటూ కొన్ని వందల గంటలు పాడు చేసుకుంటూ ఉన్నా, మరి నీ ముందు కూర్చున్న ఈ ఒక్క గంటకి ఏం నష్టపోతా నేను? ఏం నష్టపోను కదా అని మీకు మీరు సర్ది చెప్పుకోండి. చివరిగా అద్భుతమైన జీవితం మీ అందరికీ ఉంటుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. కోడలు కొట్ట, కూతురు తిట్ట, కొడుకు కస్సుమని బయటకు నెట్ట. కోడలు కొట్ట, కూతురు తిట్ట, కొడుకు కస్సుమని బయటకు నెట్ట, కన్ను కనబడక చెవి వినబడక వృద్ధాప్యమున వెదలు పొందగా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. యవ్వనమందున కన్నుగానక కామ క్రోధ మద మాత్సర్యాలతో వావి వరుసలు లెక్క చేయక ఆముటెద్దు వలె స్వేచ్ఛగా తిరిగినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. రెక్కలను ముక్కలుగా చేసి రేబవల్లి నతుకులతికిన బొక్కెడన్నమెగాని అంతకు మిక్కిలేమీ కలదు నీకు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ. కఫవాత పిత్తాలు అదుపు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచేనాడు. ఆలు బిడ్డలు నీకు కారు, అన్నదమ్ములు ఆపలేరు, ఐశ్వర్య బలము నిన్నాదుకొనుటకు రాదు. దైవ చింతకు నాడు తావులేనే లేదు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ.
తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, ఎంతిచ్చిపోయినా ఇంతేనా నీ ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకుని నిక్కుతావెందుకు? ఉసురు కాస్త పోతే విసరి నేలకు కొట్టి నిమిషమైన శవాన్ని నిలిపి ఉంచగబోరు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ, జీవా వినుకోర కడసారి బోధ. ఇంకెంత మించి చెప్పాల్సిందేముంది? ఇంత మించి చెప్పాల్సిన పని లేదు. నువ్వు ఇంటికాడ గంటలు గంటలు గడుపుతున్నావు కదా, ఆ గంటలు గంటలు ఎవరి కోసమైతే గడుపుతున్నావో వాళ్ళు నిజంగా నీతో రారు, తెలుసు కదా. ఒంటరిగా పోవాల్సిందే. ఒకవేళ వచ్చినా ఆ కష్టం దాకా వస్తారేమో, లేదా తగలబెట్టేదాకా ఉంటారేమో. ఆ తర్వాత ప్రయాణం అయినా ఒంటరిగా పోవాల్సిందే కదా, అంతే కదా. కాబట్టి ఆ తర్వాత ప్రయాణం ఎలా జరుగుతుందో, అక్కడ పాస్పోర్ట్ ఏంటో, వీసా ఏంటో, ఆధార్ కార్డు ఏంటో, పాన్ కార్డు ఏంటో మనకు తెలియదు. కాబట్టి శాస్త్రాలు చెప్తున్నాయి, అరే ధర్మం మాత్రమే నీతో వస్తుంది, ఇంకేది రాదు అని. ఆ ధర్మంగా ప్రవర్తించడంలో బాధ ఏంటి? ఏముంది బాధ అంటే, ఏ భగవంతుని ఐశ్వర్యం వలన మనం మాట్లాడగలుగుతున్నామో, ఏ భగవంతుని ఐశ్వర్యం వలన నడవగలుగుతున్నామో, ఏ భగవంతుని ఐశ్వర్యం వలన మనం పనులు చేయగలుగుతున్నామో, ఆ ప్రాణవాయువు ఏదైతే ఉందో అది గనక మన శరీరంలోంచి ఒక్క సెకండ్ అలా బయటకు వెళ్ళిపోయిందంటే, ఇంతకాలం నువ్వు మోసిన పేరు కూడా నీతో రాదే. సుబ్బమ్మని దించండి, వెంకటరామరెడ్డిని దించండి అంటారా? ఏమంటారు? శవాన్ని. అంటే ఏది నీ దగ్గర ఉన్నందువల్ల, ఏ ఐశ్వర్యం నీలో ఉన్నందువల్ల నీ పేరు నిలబడిందో, ఆ పేరు ఆ ఐశ్వర్యం వెళ్ళినందువల్ల పోయింది కదా. నీ పేరే పోయింది, నీ భార్య బిడ్డలు నీతో ఉంటారా? కాబట్టి ఏది శాశ్వతమో అది తెలుసుకోవాలి, ఏది నిత్యమో అది తెలుసుకోవాలి. ఆ శాశ్వతమైన దానికోసం మాత్రమే నువ్వు పరుగులు పెట్టాలి తప్ప మధ్యలో ఊడిపోయే దానికోసం కాదు. లౌకికంగా కూడా చూడండి, ఏమండి ఇదో ఇది ఈ పని చేశారంటే మీకు పర్మనెంట్గా ఉంటుందండి, ఇదో 10,000 ఖర్చు అవుద్ది, ఇదిగో ఇది టెంపరీ 7,000లో వస్తుందంటే మనం 7,000 అడుగుతామా? ఏమంటాం? అది 3,000 పోతే పోయిందండి, ఆ పర్మనెంట్ది ఏదో చేయండి అంటామా కదా. కాబట్టి మనం ఎప్పుడు పర్మనెంటే. అదే చెప్తాడు ఆయన, డాక్టర్ కూడా చెప్తాడు, అమ్మా ఇది ఈ టెస్ట్ 5,000, ఇంకో టెస్ట్ ఉంది, అది 6,000. అయితే అది కానీ చేయించామనుకో మొత్తం తెలిసిపోద్ది. అంటే ఇప్పుడు ఏమంటాం, నాకేం తెలియదు డాక్టర్ గారు 5,000 చాలంటావా? అయ్యా ఇంకొక 1,000 రూపాయలు ఎక్స్ట్రా అయినా పర్వాలేదు తీసుకో, నాకు మొత్తం తెలియాలా, నాకు క్లారిటీ కావాలా అంటాం కదా. మరి క్లారిటీ ఇచ్చేసింది శాస్త్రం, నీకు క్లారిటీ ఇచ్చేసింది, ఏముండదు ఇక్కడ, అన్నీ వదిలిపెట్టుకొని పోవాల్సిందే. చివరికి ఎంతో ఇష్టంగా చేయించుకున్న డబల్ కాట్ బెడ్ కూడా, అమ్మా ఆయన చనిపోయినాడు పాపం, ఈ ఒక్కరోజు పడుకోబెడతానమ్మా అంటారా? అలాంటి వాళ్ళు ఎక్కడ చూసారా? ఇంకా ఏం చేస్తారు తెలుసా, ఆయన పోతే 6 నెలలు ముయ్యాలంట. అలాంటి గడియల్లో చచ్చాడు, 6 నెలలు ముయ్యాలని చెప్పి నీ గురించి తిట్టుకుంటూ పోయి బయట ఎక్కడో బాడుకు చేరి మనసులో బాధపడుతున్నా పైకి మాత్రం ఈ గడియల్లోనే పోవాలా, ఏదో మంచి రోజు పోవచ్చు కదా, మంచి గడియలు చూసుకోపోవచ్చు కదా. ఇది పరిస్థితి. కాబట్టి అది వాస్తవం అమ్మా. అందుకని చెప్తున్నా, కుటుంబ సంబంధాలకి ఇవ్వాల్సిందే విలువ, ఇవ్వద్దని నేను అన్నాం. అది లేకపోతే కన్నా ధర్మం తప్పినట్టే. అది శాస్త్రం ఏం చెప్తుందంటే మాతృదేవో భవ, అదేగా చెప్పింది. తల్లిని ప్రేమించు, తల్లిని పూజించు, తర్వాత పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ, ఆ తర్వాత అతిథి దేవోభవ. అతిథి మర్చిపోయినాంలేండి, అది పోయింది ఆ పోర్టుపోలియో తీసి. ఎందుకంటే ఎవడు అతిథో ఎవడు దొంగ మనకు తెలిసి చావడం వాడు అతిథిలాగా వస్తాడు, పేటేసుకుంటాడు, మొత్తం ఊడ్చుకొని పోతాడు. కాబట్టి అతిథి అంటే నమస్కారం అయ్యా, నువ్వు తర్వాత చూద్దాం నీ సంగతి. మరి ఈ మూడు చేయొచ్చు కదా. కాబట్టి తల్లికి పట్టెడు అన్నం పెట్టని వాడు 24 గంటలు సాయినామం జపిస్తే బాబావారికి తెలీదా? ఖచ్చితంగా తెలుసు. ఒక ఆయన సాయి కోటి రాశాడు, 25 పుస్తకాలు, చాలా సమయం ఖర్చు పెట్టాడు. ఆ 25 పుస్తకాలు తీసుకుపోయి షిరిడీలో ఇచ్చాడు. కానీ తల్లికి అంత అన్నం పెట్టాడు. కాబట్టి బాబాకి మీరు పూజలు చేయొచ్చు, షోడశోపచారాలు చేయొచ్చు, బంగారు కిరీటం చేయొచ్చు, ఏమైనా చేయండి. అంతకంటే ముందు నీ తల్లికి పట్టెడు అన్నం పెట్టు. భార్య బతికుండగా భార్య విలువ తెలుసుకో, భార్యను ప్రేమతో మాట్లాడడం తెలుసుకో. తల్లి బతికుండగా తల్లి విలువ, తండ్రి బతికుండగా తల్లి విలువ, అన్నదమ్ముల విలువ. ఎంత దుర్మార్గులు కోర్టు కేసుల్లో దాదాపు 40 నుంచి 50% అవంతా కొట్లాట్లే. తన అన్నదమ్ములు కొట్లాట్లు. మొన్న వేశారు, అన్న బిల్డింగ్ వేశారు, తల్లి బిల్డింగ్ వేశారు, వాళ్ళిద్దరూ కొట్టుకునేటువంటి పూరి గుడిసెను వేశారు పేపర్లో. ఈయన కోటీశ్వరుడు, ఆయన కోటీశ్వరుడు. వాళ్ళు గ్రామంలో ఉండే ఒక చిన్న పూరి గుడిసె కోసం కోర్టుకెళ్ళారు. ఇది నిజమా కాదా ఇది? మరి వాళ్ళు బాబావారికి మందిరం కూడా కట్టించవచ్చు కొడుక, ఏమైనా చేసి ఉండొచ్చు. కాబట్టి శాస్త్రాలు ఒప్పుకోవు. గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పింది కూడా అదే, నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, ధర్మాన్ని అనుసరించు. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నీకు ప్రత్యేక రక్షణ అవసరంలా, ధర్మమే నిన్ను రక్షిస్తుంది.